సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు మెదక్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం స్థానిక జిల్లా కేంద్రంలోని ఐబీ గెస్ట్ హౌస్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో 30 సంవత్సరాలుగా సామాజిక న్యాయం కోసం జరుగుతున్న సుదీర్ఘ పోరాటం ఈరోజు సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఇచ్చిన తీర్పు మనందరికీ సమాజానికి తెలిసిందే. దానిలో భాగంగా ఏదైతే ఫిబ్రవరి 4వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ఆమోదం పొంది 11 జనాభా శాతం ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి 9% కేటాయించడాన్ని నిరసిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి అభ్యర్థన తెలియజేస్తూ మాదిగల వాటా ఏదైతే షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం ఆయా సామాజిక వర్గాలకు న్యాయబద్ధంగా దక్కేలా మరొకసారి మరి జనాభా నిష్పత్తి ప్రకారం సవరణ చేయాలని చెప్పి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు 11% రిజర్వేషన్ పెంచి తక్షణమే మరి ఉద్యోగ భర్తీని వర్గీకరణ అనంతరం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏదైతే జిల్లా వ్యాప్తంగా గ్రామ మండల స్థాయికి సంబంధించినటువంటి సంస్థాగతమైనటువంటి నిర్మాణాలు చేపట్టాలని దీనికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ ఈరోజు ప్రకటించడం జరిగింది. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.